Hello my dear founders, ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్. మనందరి మదిలో కూడా ఏదో ఒక చోట ఎవరికో ఒకరికి ఎక్కడో ఒక చోట ఈ డౌట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా ఉంది కనుకనే ఈరోజు ఒక మంచి ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి, సార్ నాకు ఒక డౌట్ ఉంది, ఎన్నాళ్ళుగానో ఉంది, ఆ డౌట్ ఎవరితో మాట్లాడుకోవాలో ఎవరితో అది పరిష్కరించుకోవాలో నాకు అర్థం కాక నేను మీతో అడుగుతున్నా అని చెప్పారు. కానీ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఆల్రెడీ మన లీడర్స్ కావచ్చు, కొన్ని వెబినార్స్ లో కావచ్చు, ఆల్రెడీ మన అఫీషియల్ కార్పొరేట్ వెబినార్స్ ఇట్లాంటి వాటిలో కావచ్చు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో కావచ్చు, రోజుకి దాదాపుగా ఒక thirteen to twenty twenty two webinars జరుగుతున్నాయండి ఒక రోజుకి. అన్ని జరుగుతున్నప్పుడు వీటిల్లో ఎక్కడో చోట నార్త్ ఇండియాలో కావచ్చు, ఇంటర్నేషనల్ లెవెల్లో కావచ్చు, ఎక్కడో చోట ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో చెప్పే ఉంటారు. బట్ ఏంటంటే మనం అటెండ్ అవ్వకపోవడం అది మన తప్పు. బట్ ఏంటంటే ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ తీసుకున్న రోజే మనం రియల్ గా we are mentally క్రోర్పతీస్. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ ఫస్ట్ అంశం. సెకండ్ థింగ్ వచ్చేసి ఈరోజు ప్రతి ఒక్కరు ఎలా చూస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ స్థాయి, వాళ్ళ వాళ్ళ ఉద్యోగ స్థాయి, వాళ్ళ వాళ్ళ పనితీరు స్థాయి, వాళ్ళ వాళ్ళ యొక్క వ్యాపార స్థాయి, వాళ్ళ వాళ్ళ యొక్క రోజు కూలి యొక్క స్థాయి, వాళ్ళ వాళ్ళ స్థితిగతులు, వీటన్నిటినీ బేవరేజ్ చేసుకుని ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ ని వాటికంటే తక్కువగా చిన్నచూపు చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఒక రిక్షా రిక్షా నడిపేవాడు అతను రోజు సంపాదించే ఆ మూడు వందలు ఐదు వందల సంపాదనతోనే అతని లైఫ్ లగ్జూరియస్ గా ఉందని హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనందంగా గడుపుతూ ఉంటాడు, ఎన్ని బాధలు కష్టాలున్నా. కానీ ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ అట్లాంటి వ్యక్తికి తెలుసో తెలియకునో, పొరపాటునో, లేదా ఖచ్చితంగా ఇతని జీవితాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతోనో ఎవరో ఒక బ్లెస్సర్ అతనికి ఇచ్చి ఉండొచ్చు. అలాంటప్పుడు అతను ఏం ఆలోచన చేస్తాడంటే, దాదాపుగా నేను ఫౌండర్షిప్ తీసుకుని మూడు సంవత్సరాలు కాబడుతోంది, బట్ ఇప్పుడు దాకా వీళ్ళు ఇస్తాం ఇస్తామని ఆకాశంలో మాటలు చెప్తూనే ఉన్నారు తప్ప వీళ్ళు మనకి ఇచ్చింది ఏమీ లేదు, పైగా మనతోనే కట్టించుకుంటున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళకు రోజు వచ్చే ఆ ఐదు వందల రూపాయల కంటే తక్కువగా మన ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ ని చూస్తూ ఉన్నారు. చూసేవారు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఉద్యోగ స్థాయిని బట్టి, వాళ్ళ వాళ్ళ పనితీరును బట్టి, రోజు వాళ్ళు చేసే వ్యాపార నిమిత్తం ఇట్లాంటివన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు వచ్చే రోజు ఒక వెయ్యి రూపాయలు, ఓ రెండు వేల రూపాయలు, పదివేలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మన దాంట్లో బిగ్ షాట్స్ కూడా ఉన్నారు, బాగా సంపాదించే వాళ్ళు ఉన్నారు. బాగా వాళ్ళు వాళ్ళు ఏమి చేయకపోయినా ఒక జరిగే అటువంటి వ్యవస్థను నిర్మించుకున్నారు ఆదాయ ఆదాయ వనరులు. కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా ఆలోచన చేసంటే వాళ్ళకు ఉన్నటువంటి స్థాయి కంటే చాలా తక్కువ స్థాయికి ఆన్ ప్యాసివ్ ఫౌండేషన్ మీరు చూసే పరిస్థితి ఏర్పడింది because of late అవడం వల్ల. లేట్ ఎందుకు అవుతుంది? అక్కడ బ్యాక్ ఎండ్ ఏం వర్క్ జరుగుతుందో జరుగుతుంది తప్ప ఇక్కడ లేటు ఫాస్ట్ స్పీడ్ ఏమీ లేదండి. ఇక్కడ లేట్ గిట్ ఏది ఊహించుకున్నా కూడా లేదు. లేట్ అవుతుంది ఇవన్నీ మనం చెప్పకూడదు, అసలు ఈ మాట మనం మాట్లాడకూడదు. We are not eligible for, మనం లేట్ అనడానికి మనం అనర్హులం. ఎందుకంటే యాష్ గారు కూడా ఒక మాట మీదుగా చాలా చాలా కాన్ఫిడెన్స్ గా చెప్పారు, నైన్టీ సెవెన్ డాలర్ మీరు పెట్టిన పెట్టుబడి కావచ్చు, వన్ ఫార్టీ త్రీ డాలర్స్ మీరు చేసినటువంటి ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్ కావచ్చు, ఈ పెట్టుబడులన్నీ కూడా కేవలం నథింగ్ ఇన్ ఆన్ ప్యాసివ్ అన్నారు. మన ఆన్ ప్యాసివ్ కి నథింగ్ అండి మీరు చేసినటువంటిది. వంద కోట్ల మంది వంద కోట్ల పెట్టుబడి పెట్టి నేను క్యూలో ఉంటామని చెప్పినా కూడా అట్లాంటి వాళ్ళని మేము కిక్అవుట్ చేస్తున్నాం. Because of నా కంపెనీకి అలాంటి వాళ్ళు సూటబుల్ కాదు. They are not suitables, they are not suitable investors in our company. మా కంపెనీకి అట్లాంటి వాళ్ళు ఇన్వెస్టర్స్ అసలు సూటబులే కాదంటున్నాడు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇమాజినేషన్ ఫౌండర్స్, ఏ స్థాయిలో ఏ రేంజ్ లో మన ఆన్ ప్యాసివ్ ఉంది, యాష్ గారు మనకి ఎలాంటి గౌరవాన్ని ఇచ్చారు, ఎలాంటి స్థితిగతుల్ని మనము నిర్మించుకునేటువంటిది ఆప్షన్ మనకు ఒక ఆపర్చునిటీ ప్లాట్ఫామ్ ఇచ్చారనేది మనందరం జాగ్రత్తగా గమనించాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ లో మనం ఒక్కసారి ఒక్క ఐడి తీసుకుంటే చాలు, మన లైఫ్ టైం తరతరాలు హ్యాపీగా అద్భుతంగా జీవించగలిగే ఆర్థికోన్నతి పొందే అటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ అని, ఒక కంపెన్సేషన్ ప్లాన్ అని, ఒక రెసిడ్యువల్ ఇన్కమ్ సోర్స్ ఉన్నటువంటి ఆపర్చునిటీ అని మనకు ఎంతో గౌరవంగా ఒక అవకాశాన్ని రెండు వందల ఇరవై ఐదు దేశాల ప్రజలకి ఆన్ యాష్ ముఫారే గారు ఆన్ ప్యాసివ్ ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిన. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇస్తే మనకు రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై రెండు లోపు చాలా మంది ఒక ఫౌండర్ ఐడి కాకుండా ఒక పది ఐడీలు, నాలుగు ఐడీలు, నలభై ఐడీలు, వంద ఐడీలు, మూడు వందల ఐడీలు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారండి. అన్నిటికీ ఆన్సర్స్ ఇచ్చారు యాష్ గారు. మనమే దాన్ని గమనించలేదు, ఆ వెబినార్లలో మనం గమనించలేదు ఏమేం జరుగుతుంది. ఇప్పుడు మనకు మనకు మన లైఫ్ స్టార్ట్ అయ్యే ఆ ఒక వైబ్స్ వచ్చేసాయి కాబట్టి లాస్ట్ ఇయర్ ఆగస్టు నుంచే యాష్ గారు కూడా వెబినార్స్ లో దీన్ని ఖచ్చితంగా చెప్పగలిగారు, చెప్పినారు, మేము విన్నాము, మేము అందుకే కాన్ఫిడెన్స్ గా మీతో చెప్తున్నాం, మీతో షేర్ చేసుకుంటున్నాం. మీరు విని తీరాల్సిందే, తెలుసుకోవాల్సిందే, కాన్ఫిడెంట్ గా ఉండి తీరాల్సిందే. అందుకోసం చెప్తున్నాం. యాష్ గారు చెప్పారండి ఒక్క సింగిల్ ఫౌండర్ ఐడి ఉంటే చాలు అని. బట్ చేసుకునే అవకాశం వాళ్ళ స్థాయి, వాళ్ళ స్టెమినా, వాళ్ళు ఎంత యోగ్యత ఉంటే అంత చేసుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎవరి లిమిటేషన్స్ కాదు. కానీ ఒక సింగిల్ ఫౌండర్ ఐడినే చాలు అన్నారు యాష్ గారు. ఎందుకు చెప్పారు తెలుసా? ఒక సింగిల్ ఫౌండర్ ఐడి అని ఎందుకు చెప్పారు తెలుసా? ఈ విషయాన్ని మీరు అందరూ ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఫౌండర్ మీద ఉంది. కనుకనే నేను ఈరోజు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. ఎందుకంటే ఒక సింగిల్ ఫౌండర్ ఐడిని ఆపరేట్ చేయడానికి దాంట్లో ఉన్నటువంటి వెబ్ అప్లికేషన్స్ ని కావచ్చు, మిగతా ఇతరత్ర మొత్తం ఫీచర్స్ కావచ్చు, మనం వ్యాలెట్ నుంచి ట్రాన్సాక్షన్స్ చేసుకునే ఆ ఫీచర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా టోటల్ అన్ని కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా స్పీడ్ గా ఉంటాయి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లో మనకు వచ్చే ట్రాఫిక్ కావచ్చు, ఓ ట్రాకర్ నుంచి మనం తీసుకున్నటువంటి ట్రాఫిక్ కావచ్చు, క్లిక్స్ నుంచి తీసుకున్నటువంటి ఇన్కమ్ కావచ్చు, రకరకాల సోర్సెస్ అన్ని కూడా మనకు డాష్ బోర్డ్ లో ఇతరత్ర అప్లికేషన్స్ లో మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ప్రతిరోజు చూడాల్సి ఉంటుంది. ప్రతి అప్లికేషన్ కూడా ఓపెన్ చేసి తీరాల్సి ఉంటుంది. మనం వర్క్ చేసిన చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్క ప్రొడక్ట్, ఎన్ని ప్రొడక్ట్స్ వాళ్ళు కంపెనీ వాళ్ళు మనకు లాంచ్ చేస్తారో ఆఫ్టర్ గ్లోబల్ లాంచ్ తర్వాత, కానీ యాష్ గారు ఏ ప్రొడక్ట్స్ ఎప్పుడు ఏ సమయంలో వదలాలి, ఎటువంటి డిమాండింగ్ లో ఉన్నప్పుడు వదలాలి అనేది ఆయనకు తెలుసు. జగమె జగమెరిగిన జగమెరిగిన సత్యం. ఎందుకంటే ఆయన నిజంగా మనందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి. ప్రపంచంలో మార్కెటింగ్ స్ట్రాటజీ మొత్తం అంతా ఆపరేటింగ్ సిస్టమ్ ఎలా జరుగుతుందో అతనికి తెలుసు. ఏ మార్కెట్ లో ఎప్పుడు ఏ ప్రోడక్ట్ ని పెట్టాలి, ఏ ప్రోడక్ట్ కి ఎంత డిమాండ్ పెంచాలి, ఎటువంటి సబ్స్క్రిప్షన్ ప్రైస్ పెట్టాలి అనేది మొత్తం వివరాలన్నీ కూడా యాష్ గారికి క్షుణ్ణంగా తెలుసు. ఆయనకు ఒక రూట్ మ్యాప్ ఉంది. అది ఇప్పుడు చెప్పింది కాదు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఆన్ ప్యాసివ్ స్టార్ట్ అయ్యే ముందు నాలుగు సంవత్సరాలు ఆయన కష్టపడి రీసెర్చ్ చేసి ఆన్ ప్యాసివ్ రెండు వేల పద్దెనిమిదిలో మొదలు పెట్టారు. కాబట్టి అక్కడ నుంచి మన టూల్స్ ఫార్మాట్స్ అన్ని కూడా జరుపుకుంటూ వచ్చాయి. మొత్తం అంతా ఫార్మేషన్ జరుపుకుంటూ వచ్చింది. రెండు వేల ఇరవై డిసెంబర్ నుంచి పూర్తిగా ఓమెయిల్, ఇట్లా ఓనెట్, ఓట్రమ్ ఇలాంటి టూల్స్ అన్ని ఫ్రీ టూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ డెవలప్ చేసుకుంటా వస్తూ వస్తూ మనకు అన్ని కూడా జరుగుతూ ఓ కనెక్ట్ అనేది ప్రపంచానికి లింక్ చేసేటువంటి అప్లికేషన్ కాబట్టి it's a diamond product కాబట్టి దాన్ని కూడా మనకు వదలడం జరిగింది. ఒక సింగిల్ ఫౌండర్ ఐడి ఉంటే చాలు, ఆ వ్యక్తి అతనికి ఒక అకౌంట్ చూసుకోవడానికి ఒక రోజు కూడా సరిపోదు. ఇది ఛాలెంజ్ అన్నారు యాష్ గారు. ఇది నిజం. దాంట్లో అంత వర్క్ ఉంటుంది మన ప్రతి ఒక్క ఫౌండర్ కూడా. మనకు చదువు రాదు అని చెప్తే మనం ఈ ఈ కథలన్నీ చెప్తే అక్కడ వినరు. It's a corporate company. ఒక కార్పొరేట్ కంపెనీలో మీరు పెట్టారు ninety seven dollar one forty dollar తో మీరు సబ్స్క్రిప్షన్ చేసుకున్నారు, అయిపోయింది మీ లైఫ్, అక్కడికే అయిపోయింది మీ life. You are a winner, we are so in it to win it అన్నారు. ఎందుకంటే because of done deal company, OnPassive is a done deal company. అందుకనే మనం మనకు చదువు రాదు, నాకు తెలియదండి, నేను రైతుని, నేను పల్లెలో ఉంటాను, నేను నెట్వర్క్ లేని చోటు ఉంటాను, నాకు మొబైల్ ఆండ్రాయిడ్ లేదు, నాకు మొత్తం కీప్యాడ్దే ఉంది, నాకు తెలియదండి, నా మెయిల్ ఏంటో కూడా నాకు తెలియదు, ఇవన్నీ చెప్తే, ఈ సాకులు చెప్తే వినే స్థాయిలో కార్పొరేట్స్ ఉండరు. ఇలాంటి సాకులు చెప్పుకుంటూ కూర్చుంటే కార్పొరేట్స్ ఉండరు. అందుకోసం మీ అందరికీ చెప్తున్నాం, ఖచ్చితంగా మీకు ఎవరైతే అవకాశం ఇచ్చారో ఆ స్పాన్సర్, ఆ బ్లెస్సర్ చేయి పట్టుకోండి, అతన్ని ఫాలో అవ్వండి, అతనికి రోజు టచ్ లో ఉండండి. మీకు తెలియకపోతే అతనికి టచ్ లో ఉండండి, అతను నేర్పుతాడు. ఒక్కసారి ఒక్కసారి నేర్పుతాడు, జీవితాంతం మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మాటి మాటికి అతనికి ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూడదు. ఒక్కసారే చెప్తారు బ్లెస్సర్. ఒకసారి చెప్పినాక మనం ఆయన పది పర్సెంట్లు చెప్తే మనం నైన్టీ పర్సెంట్ మన సొంత తెలివితేటలతో ముందుకు పోవాల్సినటువంటి సిస్టమ్ ఇది. ఆన్ ప్యాసివ్ అనేది ఏదో నెట్వర్క్ మార్కెటింగ్ కాదు. నువ్వు రా, నువ్వు ఇద్దరిని చేర్చు, వాళ్ళిద్దరిని చేర్చు, వీళ్ళిద్దరిని చేర్చు అని చెప్పడానికి ఇది నెట్వర్క్ మార్కెటింగ్ కాదు. రాత్రికి రాత్రికే కోటీశ్వరుడు అవుతామని చెప్పింది కూడా చాలా మంది చెప్తున్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఓవర్ నైట్ ఓవర్ నైట్ మన లైఫ్ లో చేంజ్ అవ్వచ్చు. ఇది నిజం. నెట్వర్క్ లో సాధ్యం అవుతుందో లేదో తెలియదు, కానీ ఇక్కడ మన సిస్టమ్ లో.